బ్రహ్మవెత్తలమని పౌరుషమాడేరు, బ్రహ్మమేమి దాని భావమేమి, తెలుపొనలుపొ ఎరుపు తెలిసిన పలుకుడి viswadabhirama vinuravema. తాము బ్రహ్మమును గురించి బాగా తెలిసిన వాళ్ళము అని చెబుతుండే కొందరు వచ్చించేవి ప్రగల్భాలే. నిజానికి వారికి బ్రహ్మము అంటే ఏమిటో, అది ఏ రంగులో ఉంటుందో తెలియదు. బ్రహ్మస్వరూపమే తెలిసి ఉంటే వాళ్ళు దానిని వివరించి ఉండేవాళ్లే కదా. తిట్టి కొట్టిరేని తిరిగి మాటాడక యూరుకున్న జూడ నుర్వి మీద వాడగు పరమాత్మ వర్ణింప శక్యమా viswadabhirama vinuravema. ఎవరు ఏమన్నా లెక్క చేయని వాడే పరమాత్మానుట నిసంశయం. ఉర్వి గురుని వేడి ఎబ్బరపడువాడు దబ్బరాడు బోడు తత్తరమున నిబ్బరంపు మదిని నిర్విన్న తనుగాంచు viswadabhirama vinuravema. సంతుష్టుడై గురుని ప్రార్థించి ధ్యానం చేసేవాడు తన్మయుడవుతాడు కాని అహికాలకు లోనై అబద్ధాలు మాత్రం ఆడడు.
ఇహమునందు గురునికి దేహమిచ్చిన పరము చూసి గురుతు బట్టి ఇచ్చు. స్థిరముగాను బుద్ధి చెడనీక చూడరా viswadabhirama vinuravema. ఈ లోకమున గురువునకు శుశ్రూష చేయువానికి ఆ గురువు పరమమునెరుగు ఉపాయాన్ని చూపిస్తాడు. నిశ్చల బుద్ధితో దానిని కనుగొని ఆత్మతత్వమున ఆనందించవచ్చు. చపల చిత్తవృత్తి సాధించి నిలిపిన త్రిపుటి బిలము చేరు బెంపు కలిగి జపములోని జపము జయశీల తనుమించు viswadabhirama vinuravema. మనసు సంచలము కనుక దీనిని కట్టివేసి త్రిపుటియందు చేర్చి ధ్యానిస్తూ ఉంటే జపం ఫలిస్తోంది. తన్ను వెతకి చూడ తానే యౌజీవుండు తత్వమరయనగును తానేయాత్మ. మన్ను మిన్ను లేదు మాయయు లేదయా viswadabhirama vinuravema. ఆత్మస్వరూపాన్ని వెతికితే తానే ఆత్మస్వరూపం చెంది కనబడుతుందే కాని ఇతరం కనపడదు. అట్లే మాయ కూడా తొలగిపోతోంది.
ఎక్కుపెట్టి మనుజుడే కాంతమందగా దక్కగోరుచుండు ధన్యుడరయా. ప్రక్కనుండు నెరుక పరిపూర్ణమందురా viswadabhirama vinuravema. జ్ఞానము సమీపములోనే ఉన్నది. దృక్శక్తిని కేంద్రీకరిస్తే ఏకాంతంలో ఈశ్వర రూపాన్ని దానివల్ల కనుక్కోవచ్చు. అందుకోసం ప్రయత్నించి కృతార్థుడవు కమ్ము.